Ready sir. Yashwanth Rajak twenty six. ఈరోజు వీడియో వచ్చేసి ఇవాళ ఏం వీడియో చేస్తున్నాం రా? ఏం చేస్తున్నాం? పాటలు పాడుతున్నాం అన్నమాట. ఈరోజు అయితే మొత్తం మస్తు హుషారు ఉన్నారు పోరలు అందరూ. అయితే మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. వీడియో ఎట్లుంటారా? సూపర్ ఉంటుందా? పాటలు పాడతారా రా? ఎట్లుంటాయి పాటలు?
很漂亮，呼喊发，喊发漂亮，啊发发发。
ఏం రావు కదా రైలకే?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏం రావు కదా రైలకే?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
ఇప్పుడు వీళ్ళు ఎట్లా పాడతారో మీరు చూడుర్రా. ఆ పాడుర్రా, ఆ పాడుర్రా. వన్ టూ త్రీ పాడరా చూస్తా. రే మీరు ఇప్పుడు మీరు మీరు రైలకి యాగ. అరే వాళ్ళు ఏమంటుర్రా, వాళ్ళు ఏమంటుర్రా? ఆగుర్రా రే, ఏమైందిరా ఏమైందిరా? అయ్యా రే గట్టి వదలకరా. ఏమైందిరా లకి? ఏ ఎవరికి వస్తలేవురా పాటలు? అరే అరే ఇడే మీరు చేస్తుండ్రు పాటలు పాడమంటే. అవా అవా అవా. ఇగో అరే ఎవరు పాడుతుర్రా పాట? పాడరా, పాడుర్రా. ఏం పాట పాడుతుర్రా? వీళ్ళకి వస్తాయారా పాటలు? వస్తాయా? రావా? అయ్యో రావంట కదరా
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేరా మీరు?
చుర్రాలు. రే ఏ ఆగు రావు రే. అరే మీకు పాటలు రావంటే ఇజ్జత్ తీస్తారు. పాట పాడి చూపెట్టుర్రా మీరు. అరే వస్తారంట ఆరేళ్ళకి? రాదా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
పాడరా.
పాడుతున్నారా?
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఇంటికి కొత్త అల్లున్నమ్మో అతమ్మో అతమ్మ బొమ్మరుదులతోని దావతు పెట్టు అతమ్ము ఇంటికి.
అరే వీళ్ళు ఏం చేస్తలేరు కదా రేలు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు.
అరే ఇప్పుడు ఏంటంటే పాటలు పాడతారు కదా మీరందరూ. ఇగో టీం అంతా డివైడ్ కావాలి సరేనా? ఒక్కొక్క టీం డివైడ్ కావాలా సరేనా? అరే ఎవరో పాట ఎవరో టీం ఉంటారో వాళ్ళు కిందికి రారే. ఆవు రావు, ఎందుకు కొట్లాడుతుర్రా దీనికి?
సామాన్లు కొంటాం పాత పేపర్.
మొత్తం ఎంత ముగ్గురు ముగ్గురు ఉన్నారా? పాపం వీళ్ళు రా, వీళ్ళని వదిలేసిరేం రా. ఉండు రే, ఎవరు ఉండరు ఉంటారా మీరు? టీం కూర్చోర్రా, కూర్చోరు కూర్చోరు. అరే టీం డివైడ్ అయినప్పుడు పక్క పక్కన ఎట్లా కూర్చోర్రా?
యో ఏందయ్యా ఇది? ఓ అబ్బా పడవ, నేనేడా చూడలేదా? ఏ తక్కువ వేసాడా?
అరే రే ఆగురా రే ఆగు ఆగు డివైడ్ గారు రే, పాటలు డివైడ్ గారు డివైడ్ అయ్యరా అయ్యరా. సరే ఫస్ట్ ఆల్ టీం పాటలు పాడుతుర్రా. నువ్వారా? పాడరా.
రా భోజనాలు రెడీ అట, తిందాం.
పాడరా. ఎంత? అయ్యా
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అరే మీరు ఫస్ట్ పాట పాడతారా? మీరు ఫస్ట్ పాట పాడతారా? మీరా?
నాశనం పక్కా రాసిస్తా నేను.
మీరా? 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 అయ్యా తొట్టి గ్యాంగ్ అంటుర్రా. అయ్యా పోయిందారా?
రా భోజనాలు రెడీ అట, తిందాం.
ఏమో. అరే అరే మీరు వాడు రే, మీరు వాడురా ఇప్పుడు. అరే ఇప్పుడు వాళ్ళు వాడతారా రే, ఇప్పుడు వాళ్ళు వాడతారా? రెడీగా.
చాలా క్లియర్ స్కై.
ఏ అరే వీళ్ళు వాడతారంట వారా? అరే పాడి డాన్స్ ఆడుర్రా, డాన్స్ ఆడుర్రా పాడి. సరే ఆడి చూపెట్టుర్రా. ఏ రెడీ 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 రా, మీరు చేయర్రా ఇప్పుడు చూసాం, చేయర్రా.
ఇలా ఖతమ పులియా, ఇలా ఖతమ పులియా, ఇలా ఖతమ పులియా, ఇలా ఖతమ పులియా.
ఏంద్రా ఏమంటున్నారా?
ఏంద్రేమంటున్నా?
ఇదేమన్నా డాన్స్ అంటారా ఫ్రెండ్స్?
అయ్యో, అరే డాన్స్ కాదంట. అరే చేయర్రా, రే మీరు చేయర్రా.
అతమ్మ బొమ్మర్దులతోని దావతు.
ఎట్లా ఆడుతుర్రా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అతమ్మ బొమ్మర్దులతోని దావతు పెట్టు అతమ్ము. ఇంటికి కొత్త అల్లు.